నటుడు నాగ చైతన్య చాలా రోజులకి లవ్ స్టోరీ తర్వాత తాండేల్ మూవీతో మంచి సక్సెస్ని అందుకున్నాడు. ఈ మూవీ ప్రమోషన్స్లో ఎంతో బిజీగా ఉన్నప్పటికీ నాగ చైతన్య ఈ మూవీ సక్సెస్ అయి జనాల్లో పాజిటివ్ టాక్ రావడంతో నాగ చైతన్యకి కొంత ఊపిరి పీల్చుకున్నట్లయింది. ఎంతో కాలంగా సక్సెస్ కోసం ఎదురు చూస్తున్న నాగ చైతన్య ప్రస్తుతం ఈ మూవీ టీంతో కలిసి సక్సెస్ని సెలబ్రేషన్ చేసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాడనే చెప్పుకోవాలి. అయితే నాగ చైతన్య శోభితతో పెళ్ళి అయిన తర్వాత శోభిత కూడా నాగ చైతన్య మూవీకి సంబంధించిన పోస్టులను షేర్ చేస్తూ ఉండగా చైతన్య ఆ పోస్టులను రీపోస్ట్ చేస్తూ thank you బుజ్జి తల్లి అంటూ రిప్లై ఇస్తున్నాడు. అయితే శోభితతో పెళ్లి తర్వాత నాగ చైతన్య మాత్రం సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉంటూ శోభితకి సంబంధించిన ప్రతి ఫోటోని తను సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ ఉండగా నెటిజన్స్ అంతా సమంతతో పెళ్ళైనప్పుడు, సమంతతో రిలేషన్లో ఉన్నప్పుడు చైతన్య ఎందుకు ఇలా ఎక్స్ప్రెస్ చేయలేకపోయాడు, ఇప్పుడు శోభితతో మాత్రం ఎందుకు ఇంత ఎక్స్ప్రెస్ చేస్తున్నాడంటూ నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. సమంత ఫ్యాన్స్ అంతా చైతన్యపై మండిపడుతూ ఉన్నారు. అయితే ఈ మూవీ సక్సెస్ని ఎంజాయ్ చేస్తూ ప్రస్తుతం వెకేషన్స్ కూడా వెళ్తున్నారు ఈ జంట. ఆ ఫొటోస్ని కూడా శోభిత తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. అయితే తాండేల్ మూవీ సక్సెస్ తర్వాత ఫ్యామిలీ అంతా కలిసి ఢిల్లీ వెళ్ళారు. అయితే నాగ అక్కినేని నాగేశ్వరరావు గారికి సంబంధించిన ఒక బుక్ లాంచ్ కోసం మోదీ గారిని కలిసి ఆ బుక్ లాంచ్ చేయడానికి ఫ్యామిలీ అంతా కలిసి అక్కడ సందడి చేసినట్లు తెలుస్తుంది. శోభిత మాత్రం ట్రెడిషనల్గా రెడీ అయిన ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ ఇప్పుడు.